కొండలమ్మ దేవతాభ్యో నమః, చింతాలమ్మ దేవతాభ్యో నమః, కనకదుర్గాదేవి నమః, లోకదేవి నమః, శ్రీలలితాదేవి నమః. అవాస్తోత్రనామ నానావిధ పుష్పాన్ని పూజ సమర్పయామి. పుష్పం సమర్పయామి. పుష్పాన్ని పూజ సమర్పయామి. పుష్పం సమర్పయామి. సర్వాభీష్టప్రదాత భవంతో దేవతాభ్యో నమః. మహాలక్ష్మి మహాకాళి మహాగౌరి గాయత్రి సావిత్రి సరస్వతి దేవి నమః. గాయత్రి సావిత్రి సరస్వతి నమః. మనసోపచార శిక్షోపచార సర్వోపచార నమస్కారం సమర్పయింది. రోడ్డు పెట్టమ్మా. సర్వేభ్యో మహాజనేభ్యో నమో ఆది మహాలక్ష్మి మహాకాళి మహాగౌరీదేవి నమో నమః. ఫలదాన కల్పోత్సంపూర్ణ సకల ఫలప్రాప్తిరస్తు భవంతో భవంతోదాభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్త భవంతో భవంతోదాభ్యో నమో నమః. మహాలక్ష్మి మహాకాళి మహాగౌరి గాయత్రి సావిత్రి సరస్వతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని అష్టోత్తర పూజ సమర్పయామి. అమ్మ కుంకుమ ఇవ్వండి. కుంకుమ ప్యాకెట్ అక్కడ పెట్టినట్టున్నారండి. అమ్మ చెరుకు ప్యాకెట్ ఇవ్వండి. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తస్తు భవంతో భవంతోదాభ్యో నమో నమః. మహాలక్ష్మి మహాకాళి సకల ఫలప్రాప్తిరస్తు భవంతో. ఇందులో కొద్దిగా నమ్మ ఓం అంటూ పూజ చేయండి. అమ్మవారికి శ్రీ సూక్తం తోటి కుంకుమ పూజ జరుగుతుందండి. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆ శ్రీ సూక్తం చదివేమంటేనండి లక్ష్మీదేవి వచ్చి మన గుమ్మంలో నిలబడాలండి. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం. అమ్మ వచ్చిన భక్తులంతా ఖాళీగా ఉన్న వాళ్ళు అక్కడ పూజ చేసిన వాళ్ళు కాకుండా ఓం శ్రీమాత్రే మహానుకోండి అమ్మ. లలితాదేవి సర్వ అష్టోత్తరాలు.
పట్టేసుకుని వస్తామని నేను వస్తా ఇలా ఇచ్చుతో కూర్చుంటాను.
పురుషేంద్రియే ప్రతిష్టతే అయం ముహూర్తస్తు ముహూర్తస్తు భవంతో ఫలమనోహర ఫలముద్రభద్రం తస్మాత్ తస్మాత్ పురుషేంద్రియే ప్రతి గుర్తెట్టుకోండి. సర్వాభీష్ట ప్రసాద్ భవంతో దేవతాభ్యో నమః. అమ్మదా సుబ్బలక్ష్మి గారు వేసేయండి, ఇద్దరికి వేసేయండి. శతమానం భవతాయుష్యవేంద్రియే పురుషస్యవేంద్రియే ప్రతిష్టతే హయ ముహూర్త సుముహూర్త. ఆ పక్కకెళ్ళండి. ఇదిగోండి ఆవిడకేమో హయ ముహూర్త సుముహూర్త భవంతో దేవతాభ్యో నమో నమః. ఫలదాన కల్పోక్తం పూర్ణ సకల ఫలాప్రాప్తిరస్తు భవంతో భవందూత దుర్గా కాయాంబికా దేవత అనుగ్రహ సిద్ధ్రస్తు మనోభీష్ట ఫల సిద్ధ్రస్తు భవంతో భవంతోదాభ్యో నమో నమః. ఫలదాన కల్పోక్తం పూర్ణ సకల మెల్ల వేసుకోండి. కొండి పని మడతి చేసేసుకోండి. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తస్తు భవంతో భవంతోదాభ్యో నమో నమః. ఫలదాన కల్పోక్తం పూర్ణ సకల
భక్త కోటి మహాశయులు,
రాజముఖే రాజద్వార ఆచమనార్థ వంశాగ్రస్తు వ్యవసాయ వృత్తి వ్యాపారస్తు దుర్గా కాలాంబికా దేవి కాయాంబికా దేవత ప్రస సౌభాగ్య
ఎంతమంది ఆడపడుసులు, ఎంతమంది ముత్తైదువులు, కాయాంబికాదేవి అయినటువంటి ఈ మహాతల్లి మీరు తెచ్చిన సారికి న్యాయం జరగాలి, అమ్మకు ముట్టాలి.
మనోభీష్ట ఫల సిద్ధిరస్తు కాయాంబికా దేవత ప్రసాద
ఊరికనే కాదు, మీరిచ్చే సారి అమ్మవారు పసుపు కుంకాలు మా ఆడపడుసులకి ఇవ్వాలని ఎంతటి మహాభాగ్యం ఆవిడ చేయించుకుంటుంది. సారంటే మాటలు కాదండి, పుట్టిల్లు ఆ యాపశక్తి దగ్గర నుండి అత్తవారింటి దగ్గరికి సారిని తీసుకొచ్చారు. ముత్తైదువుకి ఎలా చూస్తారు వచ్చిన ఆడపడుసుకి? అలాగా అన్ని అమ్మవారు జరిపించుకుంటుంది. ఈ పూజ చేసిన తర్వాత మీకు అమ్మవారి తాంబూలం ఇస్తారండి. ఆ తాంబూలం తీసుకోండి. తొమ్మిది సంవత్సరాల కిందట ఈ సిరిశెట్టి వారి దంపతులు అమ్మవారికి అష్టలక్ష్మి పూజ చేశారు. యాదగిరి గారి దంపతులు పత్తిపాడు వాస్తవ్యులండి, అమ్మవారికి పౌర్ణమి పూజ చేశారు. మళ్ళీ అమ్మవారు వారికి అవకాశం కల్పించింది. అమ్మ శక్తి స్వరూపిణి. జమ్ము, రావి, మర్రి మూడు వృక్షాల కింద వెలిసి ఉన్నది. ఒక్క విశేషత తెలుసా? ఈరోజు శమీ వృక్షానికి అందమైన పసుపు రాసి బొట్లు పెడితే ఏడేళ్ల శని పోతుందంటండి. ఈరోజు అమావాస్య పర్వదినం, ఆషాఢ మాస పర్వదినం. అలాంటి మహాతల్లికి ఇంతమంది ఆడపడుచులు రావడం గొప్ప విశేషం. అన్నదానాలు ప్రతి చోట జరుగుతాయి, కానీ అమ్మవారి ఇచ్చే మహాప్రసాదం ఏమిటో తెలుసండి మీకు? ములగాకు తెలగు పిండి అమ్మవారికి మహానైవేద్యం పెట్టాలి ఈ నెల్లాళ్ళు ఎక్కడైనా సరే. అటువంటి మహాప్రసాదాన్ని ఆడబడుసులు ముత్తైదువులు భుజించినట్లయితే మీలో ఉన్న దుష్టశక్తులన్నీ పోయి అమ్మ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని. అలాంటి మహాతల్లికి ఎంత వైభవంగా వారాహి అమ్మవారు ఆషాఢ మాసంలో పుట్టింది ఈ వారాహి అమ్మ. ఆ అమ్మ నవరాత్రుల మహోత్సవంలో వచ్చి చక్కగా ఉయ్యాల ఊగుతూ అమ్మ గరగోత్సవం జరుపుకుంది. ఒక్కసారి దుర్గా కాయమ్మ తల్లి వారికి ఇంకా గట్టిగా పాడాలండి, రెండు చేతులు పైకి ఉండాలి. దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి.
మాది ముద్దాపుర గ్రామం, అమ్మవారిది దువ్వ గ్రామం. ఆ మహాతల్లి మిద్దే గోపాలకృష్ణ, మిద్దే రామారావు అని నేను ఇద్దరు దంపతులమండి, ఇద్దరు అన్నదమ్ములు. అమ్మవారికి వెలిగినిమ్మని కోరింది. ఇదే అమావాస్య రోజున పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది. దీపావళి రోజున అమావాస్య పర్వదినములో ఇక్కడ వెలుగుని అమ్మ దీపం పెట్టించుకుంది. అలాంటి వెలుగు ఇంతటి మహాభాగ్యాన్ని పొందింది. జయ దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి. మీరిచ్చే ప్రతి పైసా అమ్మవారికే అంకితం చేస్తాను తప్ప అమ్మవారికి ఇప్పటికి రూపాయి ఎరగను. నేను ఒక్క రూపాయి పెడితే పది రూపాయలు కలగజేసే మహాతల్లి ఆవిడి. నేను కోడిగుడ్లు వ్యాపారం చేసుకుంటూ జీవిస్తూ ఇంత వైభవాన్ని ఎవరిని అడగకుండా చేస్తున్నాను. ఇంత కార్యక్రమం ఎంత ఖర్చు అవుతుందండి? ఎంత ఖర్చు అవుతుందండి? అమ్మకు చెయ్యాలనే ఉద్దేశంతోనే, ఎవరిని రూపాయి ఆశించి కాదు. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా అమ్మవారికి అంకితం చేస్తాను తప్ప అమ్మది రూపాయి వద్దండి. మీరు అనుకుంటే అమ్మవారిని పెద్దది చెయ్యండి, అప్పుడు అమ్మవారి మహాభాగ్యం. మాకు వయసు పెరిగిపోతుంది, అమ్మవారు ఎప్పుడు పెద్దదవుతారా అని ఆలోచిస్తున్నాం. ఎంతట మహాతల్లికి గోవిందా గోవిందా. అదిగో అమ్మవారికి ఒక్కసారి గోవింద కొట్టండి. దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి, దుర్గా కాయమ్మ తల్లి వారికి. అమ్మవారికి పసిడి కొండ, కొండతో అమ్మవారికి మజ్జిగలో గారెలు తీసుకొస్తున్నారండి. కొండ వస్తుంది అమ్మవారికి. ఎంతటి మహాభాగ్యం అండి. జాతరలప్పుడు చల్లటి మజ్జిగనిస్తారు అమ్మవారికి. అమ్మవారికి మజ్జిగ కొండ వస్తుంది. అప్పుడే అయిపోలేదు, మా ముత్తైదువులంతా చక్కగా పూజ చేసి అమ్మవారి మహాప్రసాదం స్వీకరించి పుణ్యవంతం కావాలని. అమ్మోరు అక్కడ కాదు, ఇప్పుడు ఎక్కడ ఉందండి అమ్మోరు? అక్కడ లేదు అమ్మోరు. అక్కడి నుంచి ఇదిగో ప్రాణవాయువు ఇలాగలాగి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ జరిపించుకుంటుంది పూజ. అలంకరణే అక్కడ. అమ్మోరంతా ఇక్కడ ఉన్నది ఇప్పుడు.